పథకంతో సంబంధం లేకుండా అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కో రైతుకు ఏడాదికి ఇరవై వేలు చొప్పున పెట్టుబడి సహాయం కింద అందిస్తానని హామీ ఇచ్చాడు.
మడమ తిప్పడు, మాట తప్పడు. అవునా? ఇప్పుడేమన్నావు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేల రూపాయలు ఇస్తుంది కాబట్టి అది మైనస్ చేసి నేను ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఆ రోజు చెప్పలా?
రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం.
అని దానికి ఒక పేరు కూడా పెట్టాడు. అన్నద ఏం పేరు పెట్టాడు దానికి? అన్నదాత సుఖీభవ అని ఒక పేరు కూడా పెట్టాడు. అంటే పిఎం కిసాన్ ఇచ్చే ఆరు వేలు కాక ఈయన అదనంగా ఇరవై వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి ఈయన ఊదరగొట్టి దానికి ఒక పేరు పెట్టి అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టి నేడు సంవత్సరం ఒక్కరికి కూడా రూపాయిలే. ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా. రాష్ట్రంలో యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఆరు మంది రైతులు ఈ ఇరవై వేల రూపాయలు వారికి ఇచ్చి ఉంటే పదివేల ఏడు వందల పదహారు కోట్ల రూపాయలు వాళ్ళకు మేలు జరిగేది. తల్లికి వందనం పేరిట తల్లులందరినీ కూడా వంచిస్తా ఉన్నాడు. ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఇస్తానన్నాడు. ఈ పథకానికి ఎలాంటి షరతులు పెట్టబోనని ఎన్నికల్లో పదే పదే చంద్రబాబు చెప్పినాడు. ప్లే చేయండి అమ్మా ఒకసారి.
ఎంతమంది పిల్లలు ఎంతమంది పిల్లలున్నా ఒక్కొక్కరికి పదహైదు వేలు, ఆంక్షలు లేవు, కటింగ్ లేదు, పూర్తిగా ఇచ్చే బాధ్యత మాదని మా ఆడబిడ్డలకు పిల్లలకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.
Unified district information system and education, ఇది కలెక్టర్లు అప్లోడ్ చేస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ వెబ్సైట్ ఇది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డేటా ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు పిల్లలు, ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది పిల్లలకు పదహైదు వేల రూపాయలు చొప్పున ఇవ్వాలంటే పదమూడు వేల నూట పదకొండు కోట్ల రూపాయలు కావాలి. ఇప్పుడు ఇస్తానంటున్నది కేవలం ఎనిమిది వేల ఏడు వందల కోట్లు అంటున్నారు. నాకు అది కూడా డౌటే, ఇస్తానంటున్నాడు, అది లాస్ట్కి చివరికి వచ్చేసరికి ఏ మేరకు ఇస్తాడో అది కూడా చూడాలా. కానీ ఇస్తానంటున్న అమౌంటే ఎనిమిది వేల ఏడు వందల కోట్లు. చివరికి అందరికీ ఇచ్చిన తర్వాత కానీ తెలియదు ఎంతమందికి ఇచ్చాడో, ఎంతమందికి ఇంకా ఎగనామం పెట్టాడు అన్న సంగతి. అంటే దాదాపుగా ముప్పై లక్షల మందికి కోత. పదహైదు కాదు పదమూడే ఇచ్చేది, అరవై ఏడు లక్షల మందికి ఇస్తా ఉన్నామని చెప్పి మళ్ళీ ప్లేట్ మార్చినాడు. మళ్ళా ప్లేట్ మార్చేయమంటాడు, ఆ అరవై ఏడు కూడా కాదు, ప్రస్తుతానికి యాభై నాలుగు లక్షలకే ఇస్తా ఉన్నామని అంటున్నాడు. నీకు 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 అన్న మాట పక్కన పెడితే కొందరికి మాత్రమే పదమూడు వేలు అని ఇప్పుడు తేలింది. మరి ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతాను. తల్లులను పిల్లలను బడులకు పంపించండి, బడులకు పంపించినందుకు తల్లులకు మోటివేషన్ ఇస్తూ అమ్మఒడి అని మేము పథకాన్ని తీసుకొచ్చినాం. అప్పట్లో నలభై మూడు లక్షల మంది తల్లులకు రాష్ట్రంలో ఉన్న ప్రతి తల్లికి ఇచ్చి, నలభై మూడు లక్షల మంది తల్లులకు ఇచ్చి పిల్లలను మోటివేట్ చేస్తూ ఎనభై ఎనభై నాలుగు లక్షల మంది పైచిలుకు పిల్లలను బడుల బాట పట్టించును. మా ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన సంస్కరణలన్నీ కూడా నాశనం చేశాడు. ఇంగ్లీష్ మీడియం బడులు పోయాయి. మూడో తరగతి నుంచే టోఫుల్ చెప్పే పీరియడ్లు పోయాయి. మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ పోయింది. రోజుకొక రుచికరమైన మెనూతో చిక్కీతో సహా ఇచ్చే గోరుముద్ద పోయింది. నాడు నేడు పనులాగిపోయాయి. ఇంగ్లీష్ మీడియము సిబిఎస్ఈ, సిబిఎస్ఈ నుంచి ఐబీ దాకా ప్రయాణం ఆగిపోయింది. ఎనిమిదవ తరగతి పిల్లలకు చేతుల్లో ట్యాబులు కనిపించేటివి మా ప్రభుత్వ హయాంలో, అది ఆగిపోయింది. గవర్నమెంట్ బడులు ప్రైవేట్ బడుల కన్నా మెరుగైన బడులుగా నిలిచాయి. నో వేకెన్సీ బోర్డులు కనిపించేటివి ప్రభుత్వ బడులలో. అలాంటి పరిస్థితుల నుంచి విద్యారంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించి చివరికి పదవ తరగతి పరీక్షల ఎవాల్యుయేషన్ కూడా సక్రమంగా చెయ్యలేని అధ్వానమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది.